Gudur పట్టణ సమీపంలోని ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కుంభాభిషేక పూజలు వైభవంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గూడూరు పట్టణ సమీపంలోని ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలలో సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా నూతనంగా నిర్మించిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కుంభాభిషేక పూజలు ఘనంగా నిర్వహించారు. పలు రకాల పుష్పాలతో ఆలయాన్ని అందంగా అలంకరించారు. ఆలయాన్ని శ్రీ అయోధ్య రామ మందిరం ట్రస్ట్ శ్రీ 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 విశ్వ ప్రసన్న తీర్థ స్వామీజీ ప్రారంభించారు. స్వామీజీకి కళాశాల చైర్మన్ వంకీ పెంచలయ్య ఘన స్వాగతం పలికారు. స్వామీజీ ఆలయంలో పూజలు నిర్వహించి భక్తులకు ఆశీర్వాదాలు అందించారు. నిరంతరం దైవనామస్మరణ చేసుకుంటూ నలుగురికి సహాయం అందిస్తూ ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని, ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అందరూ మంచి విజయాలు సాధించాలని స్వామీజీ ఆశీర్వదించారు. ఈ పూజా కార్యక్రమంలో కళాశాల చైర్మన్ వంకీ పెంచలయ్య, కుటుంబ సభ్యులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సువీర్యా పృథే.
సార్ చూడాలి సార్. ఎవరు అయిపోయిందా? అంతే ఉంది.
పృథివ్యాం మనస్రసాః స్యోనమాభిహంతనః అగ్నినాగ్నే బ్రహ్మణా ఆనసే విజానసే సర్వమాశర్వ్యానసే సంహారకారక తత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ హుతాసనా సమర్పసామి.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే.
Sir sir wait wait sir, మీరు ఒక్క వెనక్కి రండి. రైట్ సార్, మీరు వెనక్కి రావాలి, కుర సైడ్ రండి. మేడం చూడండి, మేడం సార్ చూడండి సార్.
శుభం వృక్షమిషమోర్జం వహంత హోతా యక్షక్రత్నో అభ్యత్యువానాం తావల్గోధస్స పౌరుషాకాతమా ప్రత్న.
స్మరణము కోటి కోటి సార్లు నామస్మరణము చేసి నలభై ఎనిమిది రోజులు అఖండము యజ్ఞ ప్రతి ఒక్క పాపములు చేసినటువంటి వారందరికీ కూడా నాశనం చేసి సామర్థ్యము ఆ అనుగ్రహించేటువంటి భాగ్యం వెంకటేశ్వర స్వామి యొక్క ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ స్వామీజీ గారి చేత జరిగింది. వారు ఒక రెండు మాటలు మాట్లాడాలని.
మీరు బాగుంది సార్
అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయో
స్వామీజీ గారి విశేష అనుగ్రహం.
sir sir
యమావీరాత్సోభామానం మహీయసే మానోన్నావేదమససావేంద్రగ్రో ఆగం దేవేభ్యో విదానా యాయం ప్రదత్రవాస్థిరతే దీర్ఘమాయో.
రండి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షవర్యదత్రాః స్థిరే రంగే రష్టువాం దుస్తునోభిः యసేమ దేవహితం యదాయుః.
wait sir, wait sir, wait wait wait.
శిఖాబంధద్వయోపేతం భీష్మీప్రకాశితం అబ్రహ్మం భంగరహితమజరం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పృథ్వీమండలమధ్యస్థా పూర్ణబోధంతానుగా వైష్ణవాః విష్ణుహృదయాః తాన్నమస్యే గురు నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మనమందరూ మన జీవితంలో విజయం కావాలి, సుఖ సంతోషాలు కావాలి అని ఇచ్చుకున్నాము. దుఃఖం కొన్ని కూడా రాకూడదు అని అనుకుంటాము. కానీ మనం ఇచ్చిస్తున్నాము, అందుకు సుఖ సంతోషాలు మా దగ్గర రావు, కష్ట దుఃఖాలు దూర పోదు. మనం ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం అంటే పర్యాప్తం కాదు, ఎగరుతుంది. దానికి రెండు పక్షాలు కావాలి. ఒక పక్షంతో ఒక రెక్కతో, ఇదే రెండు రెక్కలు. ఒకటి మన ప్రయత్నం, రెండవది భగవంతుని యొక్క అనుగ్రహం. దాన్ని చెప్పినారు భగవద్గీతలో, ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర. యోగేశ్వరుడైన కృష్ణుడు అంటే అనుగ్రహముఖుడైన భగవంతుడు, ధనుర్ధారి అయిన పార్థుడు అంటే కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే. వైదికులు వచ్చినారు, ఉడుపి నుంచి మేము వచ్చినాము. అందరికి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ.